Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో, అది కూడా 6 మంత్స్ స్టోర్ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు హాస్టల్లో ఉన్నా లేదా మీ హస్బెండ్ ఎక్కడైనా బయట ఉన్నా కానీ ఇలా చేసి పంపిస్తే ఒక 6 మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇది ఒక పూటకి అంతా ఫినిష్ చేస్తారనమాట, అంత బాగుంది. ఇప్పుడు నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకుంటున్నాను. కాకరకాయల్ని తినడం వలన షుగర్ తగ్గుతుంది, అలాగే బరువు తగ్గుతారు, చర్మం కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, గుండె కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది మరియు కాలేయాన్ని కూడా క్లీన్ చేస్తుంది అనమాట. దీనిలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఖనిజాలు, పొటాషియం, మెగ్నీషియం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి కాకరకాయ తినడం వలన. ఇప్పుడు నేను దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దాని తొడాలు ఉన్నాయి కదా, దాన్ని నేను తీసేసాను. తర్వాత వచ్చేసి మధ్యగా ఒకసారి కట్ చేసేసి ఇప్పుడు దీనిలోని గింజల్ని పూర్తిగా నేను తీసివేస్తున్నాను. కొంచెం ముదురుగా ఉంటే కనుక మీకు తినడం చాలా ఇష్టమైతే కనుక పెట్టుకోండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను గింజల్ని పడేస్తున్నాను. కావాలి అనుకుంటే మీరు పెట్టుకోవచ్చు. కొంచెం ముదురుగా ఉంటే నేను కూడా తింటాను ఫ్రెండ్స్. నాకు కూడా కాకరకాయలో గింజలు అంటే చాలా ఇష్టము. ఇలాగా తీసేసి చక్కగా మధ్యకి ఒకసారి చీల్చేసి కట్ చేసేసుకుంటే మనకి సేమ్ ఈక్వల్గా వస్తాయి అన్నమాట అన్నీ కూడాను. ఇలా కట్ చేసేసుకోండి. ఇంకొక ఈజీ మెథడ్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా ఒకసారి చక్కగా గింజల్ని తీసేయండి. జాగ్రత్త ఫ్రెండ్స్, తీసేటప్పుడు ఒకసారి చాకు గుచ్చుకుంటుంది. ఇలా నిలువుగా కట్ చేసేసి మధ్యలోకి ఆఫ్ చేసేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం కూడా తరిగేసుకోండి కాకరకాయ ముక్కల్ని. ఒకేలాగా వస్తే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కదా ఈక్వల్గా. ఇలా కూడా నేను అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఒకటి ఉండిపోయింది కదా, దీన్ని కూడా ట్రిమ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము దీనిలో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మొత్తం కాకరకాయ ముక్కల్ని పట్టించేద్దాం ఫ్రెండ్స్ ఉప్పుని. మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత మనము దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. బౌల్లో వేసేసుకుంటే మనకి కొంచెం ఉప్పు మొత్తం ఈక్వల్గా పడుతుంది కదా. ఇలాగా ఒకసారి చేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది కలిపే కంటే. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన చేతిలో ఎన్ని సరిపోతే అన్ని తీసేసుకొని దీనిలోని వాటర్ అంతా పిండేసుకుందాము.
చూస్తున్నారు కదా, కొంచెం ఉప్పు వేయంగానే కాకరకాయలోని వాటర్ అంతా ఎలా వచ్చేస్తుందో. ఇలాగా సాధ్యమైనంత వరకు మీ దగ్గర ఎంత బలం ఉంటే అంత బలాన్ని యూస్ చేసి చక్కగా ప్రెస్ చేసి దానిలోని వాటర్ మొత్తాన్ని పిండేసుకోండి. పిండేసుకుంటే మనకి కాకరకాయలోని చేదుదనం అనేది సగం తగ్గిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా మొత్తం తీసేసి చూస్తున్నారు కదా ఎంత జ్యూస్ వచ్చిందో. తాగాలి అనుకుంటే షుగర్ ఉన్న వాళ్ళకి అలా తాగిచ్చినా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఒక బౌల్లో వేసుకుందాము. తర్వాత వచ్చేసి పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని పావు టేబుల్ స్పూన్కి కొంచెం తగ్గించి వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఆల్రెడీ కలిపి పెట్టాం కదా, అందుకనేసి తగ్గించి వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా ఉంటే మన కొంచెం చేదుదనాన్ని కొంచెం తగ్గిస్తుంది. లేదు అనుకుంటే మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారాన్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఈ కాకరకాయ ముక్కలనంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చక్కగా కలిపేసుకోండి ఫ్రెండ్స్, నీట్గా కలిసేలాగా, ఎక్కడ కూడా వదలమాకండి, మొత్తం ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకుందాము. తర్వాత నేను మళ్ళీ కలుపుతాను ఫ్రెండ్స్, ఇది పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అయిపోయింది పని అనేసి సదిరేసేయమాకండి ఫ్రెండ్స్. ఇలాగా 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. అంతా కలిసేలాగా, అంటే మన కాకరకాయలోని వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టేసుకుందాము.
5 minutes later.
ఇప్పుడు మనము మళ్ళీ పిండిని యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ చక్కగా పై పైన కలిపేసుకుందాం మళ్ళీ చేత్తో ఒకసారి. చక్క పకోడీలాగా బాగుంటుంది ఫ్రెండ్స్, ఉట్టిగా అయినా కూర్చొని తినేసేవచ్చు, అంత బాగుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా కుదిరిందో మీరు ట్రై చేసి ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంతా పిండి అంతా ముక్కలకి పట్టేసింది, కాకరకాయ ముక్కలకి. ఇప్పుడు మనము ఒక ప్యాన్లో ఆయిల్ని వేడి చేసేసుకుందాం. కొంచెం డీప్ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ పడుతుంది. డీప్ ఫ్రై అంటే మరీ ఓవర్గా కాకుండా కొంచెం ఒక గుంటలాగా ఉంటే కడాయి కనుక దానిలో వేసేసుకోండి. వేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ సార్లైనా ఫ్రై చేసేసుకోవచ్చు.
ఓకే, ఇక మిక్స్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇక పొయ్యి మీద ఆయిల్ని పెట్టేశాను. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇలా ముక్కలకు పట్టేసింది కదా, ఇంకా మనం ఫ్రై చేసేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ తీసేసుకొని ముకిడికి సరిపడిందంతే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం డీప్ ఫ్రై లాగా అవ్వాలి కదా, మనకి 6 మంత్స్ స్టోర్ ఉంది అని చెప్తున్నాను కదా, అందుకనేసి ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేయండి. వదిలేసిన తర్వాత చక్కగా ఇలా కొంచెం చిన్న స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత మనము ఎర్రగా ఫ్రై చేసుకుందాము. ఇది క్రిస్పీ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఇంకా మనము గోల్డ్ కలర్లో వచ్చింది కదా, ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చేసిన తర్వాత మనము అయిపోయింది ఫ్రెండ్స్. ఇక తీసేసుకోవడమే. మనము ముందుగా ఇలా చేస్తున్నప్పుడు కలర్ ఏమో ఒకలా ఉంది, తీసిన తర్వాత మొత్తము బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మనం తీసేసుకుందాం, అయిపోయింది. చక్కగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉన్నాయన్నమాట. వీటిని కావాలి అనుకుంటే టిష్యూ పేపర్ పైన వేసేస్తే సౌండ్ చూస్తున్నారు కదా, గలగలమంటుంది. వేసేస్తే ఆ కొంచెం ఉన్న ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మనకి ఎక్కడ కూడా ఆయిల్ ఉన్నట్టు అనిపించదు. ఇక నేను నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి అన్నీ కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఒక 3 బ్యాచెస్ కింద వచ్చాయి అర కేజీ కాకరకాయకి. ఎంత కరకరలాడుతున్నాయో, గట్టిగా చక్కగా సౌండ్ చాలా గుల్లగా వస్తున్నాయి కదా పకోడీలాగా. ఇంతే ఫ్రెండ్స్. మనం ఇక నేను ఈ లాస్ట్ బ్యాచ్లో ఇక నేను ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు దీనిలోనే కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే అయిపోవచ్చింది, ఇంకొంచెం ఫ్రై అవుతే తీసేసుకోవచ్చు, అందుకనేసి ఈ లాస్ట్ బ్యాచ్లో కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసేసి తీసేసుకుందాము. నేను వీడియోని ఫాస్ట్గా పెట్టేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఎక్కువగా బోర్ కొట్టకూడదు అనేసి. ఇప్పుడు ఒక 10 లేదా 12 వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఎర్రగా ఫ్రై చేసి తీసేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలను కూడా ఎర్రగా ఫ్రై చేసేసి తీసేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే 6 మంత్స్ స్టోర్ ఉంటుంది కాకరకాయ ఫ్రై. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.